హలో హాయ్ ఫ్రెండ్స్, మేము వీడియోలో బోనాలు వండేది చూపిస్తున్నాను కదా, ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారు? కడప దగ్గర భైరవకోనకి వెళ్ళామండి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. ఎంత పెద్ద అడవి అంటే అసలు ఆ అడవిలో ఓన్లీ సాటర్డే సండేనే అలో ఉంటుంది. ఫారెస్ట్ వాళ్ళు మిగతా రోజులు అలో చేయరనమాట. తర్వాత అది కూడా సాటర్డే మార్నింగ్ నుంచి మాత్రమే అలో చేస్తారు. యాక్చువల్లీ సండేనే అక్కడికి వెళ్తారు ఎక్కువ, కానీ సాటర్డే నైట్ వెళ్ళారనుకోండి చాలా సూపర్గా ఉంటుంది. నైట్ fire campaign వేసుకొని ఉన్నారనుకోండి, అక్కడ అడవిలో జంతువులు కానీ అసలు నైటు ఎంత బాగా అడుస్తూ జంతువుల శబ్దాలు అనమాట, చాలా బాగుంటుందండి. చూడండి, మేము బోనాలు వండుతున్నాము. సాటర్డే నైటే వెళ్ళామన్నమాట. మేము నైట్ వెళ్ళి క్యాంపెయిన్ వేసుకొని ఉండేసి మార్నింగ్కి బోనాలు వండుతున్నాము. చూసారు కదా బోనాలు ఎలా ఉన్నామో. మేము ఫ్యామిలీతో అంతా వెళ్ళామండి కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. నేను బోనం వండుతున్నాను చూడండి. వండిన తర్వాత బోనంని పూజిస్తున్నాను అనమాట. చూడండి, పసుపు కుంకుమ పెట్టేసి బోనానికి మొత్తం ముందు పసుపు పట్టించి మళ్ళీ బోనానికి పసుపు కుంకుమ పెట్టి ఒక దారంలో ఆకును చుట్టి కడతామన్నమాట బోనానికి మేము. ఈ బోనం స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ అందరూ బోనాలకు మామూలుగా అయితే బ్యాళ్ళతో చేస్తారన్నమాట. కానీ ఇక్కడ మాత్రం బెల్లమన్నం చేయాలన్నమాట. ఎందుకంటే ఈ గుడి స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ శివయ్య అమ్మవారని ఇద్దరు దేవుళ్ళు ఉంటారండి. కానీ ఇక్కడ శివయ్యను ఒక మనిషి బైరేశుడు అయిన మనిషి అన్నమాట. ఆయన ఆవులు మేపుకుంటా వచ్చి అక్కడ వాటర్ దొరకలేదంట. వాటర్ దొరక్కపోతే అతను శివయ్యకు ముక్కున్నాడంట, ఇట్లా నేను ఇక్కడే చనిపోతాను, చనిపోతే నాకు ఇక్కడ వాటర్ రావాలి అని ముక్కున్నాడంట. నా జీవులన్నా ఆ ఆవులన్నా బతకాలి అని ముక్కున్నారంట. ముక్కున్నారనేసి ఆయన అక్కడే ఊరేసుకొని చనిపోతాడనమాట. ఆయన ఊరేసుకున్న తర్వాత ఆయన తలలోంచే ఇంకా అక్కడి నుంచే వాటర్ వస్తున్నాయి. ఇప్పటికీ ఆ వాటర్నే యూజ్ చేస్తారండి ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా. చాలా స్వచ్ఛంగా ఉంటాయన్నమాట వాటరు. ఇప్పటికీ కొన్ని ఏళ్ళ ముందు, కొన్ని సంవత్సరాల ముందు జరిగిన ఈ సంఘటన ఇప్పటికీ ఇక్కడి వాటర్ ఇంకా బాగా అట్లే వస్తున్నాయి. ఇక్కడికి ఆ జనాలను కూడా అట్లే వస్తున్నారనమాట. చూడండి, మేము బోనాలు తీసుకొని వెళ్ళాం కదా, కోళ్ళను పట్టుకొని అక్కడ ఫస్ట్ శివయ్యని దర్శించుకొని తర్వాత ఇప్పుడు తిరుగుతున్నాం కదా మేము. ఇక్కడ అమ్మవారు ఉందన్నమాట, గంగమ్మ తల్లి. ఆ అమ్మవారికి కోడి కానీ ఆటను కానీ ఇస్తారనమాట. మేమందరం ఫ్యామిలీలతో వెళ్ళామన్నమాట. అందరం మా ఫ్యామిలీస్ అన్నమాట, బాబాయ్ వాళ్ళు, పిన్ని వాళ్ళు, అత్త వాళ్ళు, అందరం ఫ్యామిలీతో వెళ్ళాం. మా అమ్మ నాన్న అందరం వెళ్ళామన్నమాట.
తిరిగేసి అదే నేను చూపిస్తున్నాను కదా, ఆ అమ్మ దగ్గర ఆటలు కోసుకొనేసి అక్కడ బోనాలు సమర్పించి ఆమె దగ్గర ఆటలు కోసుకు దండం పెట్టుకొని వచ్చాం. చూడండి, కలవ పూలు అయితే సూపర్ ఉన్నాయండి. రెండు రెండు కోనేర్లు ఉన్నాయన్నమాట అక్కడ. కలవ పూలు అయితే సూపర్ ఉన్నాయండి. అయితే అక్కడ ఏం ఫెసిలిటీస్ ఉండవండి, వాటర్ తప్ప. ఒక సిగ్నల్స్ కూడా రావన్నమాట, ఒక్క సిగ్నల్స్ కూడా రావు, సెల్ సిగ్నల్స్, లైట్స్ ఉండవు. అన్నీ మనమే చేసుకోవాలి. నాటుకోళ్ళు అయితే మేమే కోసుకున్నాం అనమాట. మా వాళ్ళు కోసే అలవాటు ఉంది కాబట్టి మా వాళ్ళే కోసారనమాట. చూడండి, అసలు ఫ్యామిలీతోనే కాదు ఫ్రెండ్స్తో వెళ్ళినా కానీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎవరు అయితే కుకింగ్ వచ్చిండాలన్నమాట. ఇంకా చూడండి, మా వాళ్ళు కొందరు కోళ్ళు కోయడం అనమాట. మా మామ కోళ్ళు కాలుస్తున్నారు. కోళ్ళు కాల్చుకొని కొందరు వంట చేసి మేము లేడీస్ అంతా కలిసి వంట చేస్తున్నాము అనమాట. చూడండి, మా పిన్ని అయితే కోడి చేస్తుంది. ఇది నాటుకోడి తినని వాళ్ళకు చికెన్ అనమాట, మామూలు బాయిలర్ చికెన్ అంటారు కదా అదనమాట. చికెన్ చేస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చికెన్ చూడండి, నాటుకోడి ఉడుకుతుంది అనమాట. అంతా కట్టెల పొయ్యి మీదే చేస్తారండి అక్కడ, చాలా బాగా చేసుకోవచ్చండి. చూడండి, మేము కలర్ రైసు, చికెను, నాటుకోడి చికెను, మామూలు బాయిలర్ చికెన్ అంటారు కదా అది, తర్వాత గుడ్లు అన్నీ చేసుకున్నామండి. చూడండి, నేను లాస్ట్లో మా బన్నీ చూడండి కలర్ రైస్ చికెన్ పెట్టుకుంటుంటే వీడియో తీశాను అనమాట. అసలు టైమే, అసలు ఎంజాయ్ చేయడమే సరిపోయింది. పిల్లలు మేము బాగా ఆడుకుంటా, అసలు చాలా చల్ల గాలి, చుట్టూ అడవి, కొండలు, అసలు చాలా బాగా, అసలు బటర్ఫ్లైస్ అయితే సూపర్ ఉన్నాయండి. అది వీడియో తీద్దాం అనుకున్నాను కానీ తీయలేదనమాట. అసలు వెళ్ళే దారిలో అయితే పచ్చదనం అయితే సూపర్గా ఉంటుందండి. అసలు ఎంత బాగున్నాయంటే పీకాక్స్ ఉన్నాయన్నమాట, నెమలులు చాలా బాగున్నాయన్నమాట అడవిలో వెళ్తూ ఉంటే. ఇంకా అందరం తిరిగాము. ఇంకా ఫుడ్ అనమాట. ఫుడ్ చూడండి, అందరం ఫుడ్ తింటున్నాము ఫ్యామిలీతో అంతా కలిసి. చూడండి, మా అమ్మ, నేను, మా బాబు, మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, మా పిల్లలు అందరు కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పూర్వీక్ వ్లాగ్స్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.